హలో అండి, ఈరోజు వీడియో ఏంటంటే నర్సరీ నుంచి కొన్ని కూరగాయ నార్లు తెప్పించామండి. అవి వేయటానికి కంటైనర్స్ని కూడా ఇంతకు ముందే రెడీ చేసేసామన్నమాట. నిన్న ఆల్రెడీ బంతి మొక్కలకి బంతి మొక్కలు వేసేటప్పుడు నేను మట్టిని వేయటం అవన్నీ, ఆ డ్రైనేజ్ హోల్స్ని కవర్ చేయటం అన్నీ చూపించాను కాబట్టి రోజు చూపించినా మీరు బోర్ ఫీల్ అవుతారు కాబట్టి నేను ముందే అన్నీ నింపేశానండి, వీడియో లెంతీగా అవ్వకుండా అనమాట. ఏంటంటే మట్టిని కలుపుకునే విధానం ప్రతి వీడియోలోనూ చెప్తున్నాను కదా. ఒక శాతం మట్టి, ఒక శాతం ఎరువు, ఒక శాతం కొబ్బరి పొట్టు, ఈ మూడు సమపాలలో తీసుకుని మిక్స్ చేసుకుని మీ దగ్గర ఉంటే కొద్దిగా వేపపిండిని కూడా కలిపి చక్కగా మట్టిని నింపేసుకోవటమే. డ్రైనేజ్ హోల్స్ అనేవి కంపల్సరిగా చేసుకోవాలండి అడుగున. ఇక్కడ నేను వాటర్ క్యాన్స్ అలాగే యూరియా సంచులతో గ్రో బ్యాగ్స్ కుట్టాను అనమాట, డబుల్ స్టిచ్ చేసి. లాస్ట్ టైం అంటే లాస్ట్ ఇయర్లో కూడా వీటిని పంటల కోసం వాడాము. పంట అయిపోయిన తర్వాత నేను ఆ బ్యాగ్స్ని తీసి దాచిపెట్టి ఉంచాను అనమాట. సో ఇప్పుడు వీటిలో వేద్దామండి. ఏమేమి నార్లు తెప్పించామంటే వంగ మొక్కలు, అలాగే ఇది ఎర్ర క్యాబేజీ అంటండి. ఇప్పటి వరకు ఈ వెరైటీని మనం గార్డెన్లో అస్సలు పండించలేదనమాట. నార్మల్ క్యాబేజీని అయితే చాలా సక్సెస్ఫుల్గా గ్రో చేసాం, కానీ ఈ ఎర్ర క్యాబేజీని అయితే ఇదే ఫస్ట్ టైం అండి. ధర్మకోల్ బాక్సుల్లో వేద్దామండి. లాస్ట్ టైం ఏంటంటే ఇలా క్యాబేజీ కాలీఫ్లవర్ని ఈ చిన్న సైజు గ్రో బ్యాగ్స్లో పెంచాము. బట్ ఈసారి ఎక్కువ కంటైనర్స్ అలా అవ్వకుండా కొంచెం వీటిని ఈ క్యాబేజీని మాత్రం నేను ధర్మకోల్ బాక్స్లో వేద్దాం, పెద్ద సైజు కంటైనర్లో మూడు లేదా నాలుగు మొక్కల వరకు అని అనుకుంటున్నాను. నెక్స్ట్ పచ్చిమిరపండి. లాస్ట్ టైం కూడా పచ్చిమిరప మొక్కలు వేసాను. ఇంకోండి ఎంత హెల్తీగా పెరుగుతున్నాయో చూసారా, వాటర్ క్యాన్లో వేసాను. బట్ ఇంకా ఇవి తెల్ల పచ్చిమిరప అని చెప్పారని తీసుకో తీసుకురమ్మని చెప్పామన్నమాట. నెక్స్ట్ ఇది క్యాప్సికమ్ అండి, ఒక మూడు మొక్కల వరకు తెప్పించాము. చూద్దాం. క్యాప్సికమ్ లాస్ట్ టైం నేను వేసాను కానీ అంత సక్సెస్ఫుల్గా హార్వెస్ట్ తీసుకోలేకపోయాను. ఈసారి ఇంకొంచెం కేర్ తీసుకుని పెంచుదామని చెప్పి ఈ నాలుగు రకాల వెరైటీ నారులను అయితే తెప్పించామన్నమాట. ఇప్పుడు ఈ కంటైనర్స్లో వేసేద్దామండి. ఫస్ట్ వంగ మొక్కలు వేద్దాం. వాటర్ క్యాన్స్లో వంగ మొక్కలు చాలా బాగా పెరుగుతాయండి, మంచి దిగుబడి కూడా వస్తుందన్నమాట. గ్రో బ్యాగ్స్ కూడా అంతే స్టిచ్ చేసినవి. యూరియా సంచుల్ని లేదా కొత్త సంచులు తీసుకుని చక్కగా డబల్ స్టిచ్తో కొంచెం అంటే డబల్ లేయర్తో మనం స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, ఒక సంవత్సరం అంతా కూడా వస్తున్నాయి. కొన్ని సంచులు అయితే రెండు సంవత్సరాలు కూడా బాగా మన్నుతున్నాయండి. ఫ్లెక్సీలతో కూడా కుట్టుకోవచ్చు. వాటర్ క్యాన్స్ వరకు వేసి మిగిలిన మొక్కలు కింద నేల మీద వేద్దాం. ఆల్రెడీ లాస్ట్ బ్యాచ్లో వేసానండి. ఒకేసారి గార్డెన్లో వంగ మొక్కలు అన్నీ ఒకేసారి చనిపోయాయి అనమాట. అంటే ఈ మధ్య కాలంలో కొత్త మొక్కలు ఏమి వేయలేదు, అన్నీ పాత మొక్కలే బాగా కాస్తున్నాయి కదా అని ఉంచితే ఒకేసారి వాటికి పెస్ట్ అటాక్ అయ్యి లాస్ట్ సమ్మర్లో ఇంకా అవి చనిపోవటం జరిగిందనమాట. మళ్ళీ వేసాను, పూత రావటానికి రెడీగా ఉన్నాయన్నమాట. తక్కువ మొక్కలే అండి, ఒక ఐదు మొక్కల వరకు వేసాను. ఇంకా ఇవి కూడా వేసేద్దాం. మొక్క వేసుకునేటప్పుడు కొంచెం లోతుగా వేసుకుంటే ఎదిగే కొద్దీ మనం మట్టి అది వేసుకు వేసుకోవచ్చు, ఎరువులు అవి కూడా వేసుకుంటాం కాబట్టి.
ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడు గార్డెన్లో ఏవో ఒక కొత్త విత్తనాలు లేదా మొక్కలు మనం వేసుకుంటూ ఉండాలన్నమాట. వారంలో రెండు సార్లు అయినా కూడా అప్పుడే మనకి కంటిన్యూస్గా అన్ని రకాల కూరగాయలు కూడా హార్వెస్ట్కి వస్తాయి. అంటే ఈరోజు మనం చేసిన హార్డ్ వర్క్కి మనకి ఫ్యూచర్లో ఆ రిజల్ట్ అనేది ఉంటుంది అంటారు కదా, సేమ్ కూరగాయ మొక్కలకు కూడా అంతే అండి. ఇప్పుడు మనం గార్డెన్లో తీసుకునే హార్వెస్ట్ల ఫలితం ఇంతకుముందు మనం చేసిన హార్డ్ వర్క్ అనమాట. నెక్స్ట్ ఇవి తెల్ల పచ్చిమిరప మొక్కలు కదా, వీటిని గ్రో బ్యాగ్స్లో వేద్దాం. ఒక్కొక్క మొక్క చొప్పునే వేసుకోవాలండి, ప్రూనింగ్ చేసుకుంటూ పెంచుకోవాలి పచ్చిమిరప మొక్కల్ని. ఇవి ఇప్పుడు సన్నగా పుల్లల్లాగా ఉన్నాయి కదా, మీకు చూపిస్తాను. ఇదిగోండి ఈ మొక్క చూసారా, గుబురుగా కింద నుంచే చక్కగా బుషీగా పెరుగుతుంది. ప్రూనింగ్ చేయటం వల్ల ఇలా చక్కగా చిన్నగా ఉన్నప్పుడే గుబురుగా వచ్చి కొత్త కొమ్మలు ఎక్కువగా వచ్చి మనకి దిగుబడి అనేది బాగుంటుంది అనమాట. పచ్చిమిరప మొక్కని ఎదిగి పూత పింద వచ్చి ఒకటి రెండు హార్వెస్ట్లు తీసుకునేంత వరకు కూడా మనం ఒక పక్క నుంచి ప్రూనింగ్ అలా చేసుకోవచ్చండి. కాపు తగ్గింది అనుకున్నప్పుడు కూడా చివర్లన్నీ కట్ చేసేస్తే మొక్క చాలా హెల్దీగా పెరుగుతుంది అనమాట. ఈ చివర పచ్చిమిరప మొక్క వేసుకునేటప్పుడే ఈ చివర ఈ చిగురు అనేది కట్ చేసేసుకోవాలండి. మొక్క హైట్గా పెరిగింది కాబట్టి కొంచెం కట్ చేసేసామనుకోండి, ఆ వాలిపోవటం తల వాలటం అలా లేకుండా బలంగా పెరుగుద్ది అనమాట. చిన్న చిన్న టిప్సే మనకి మంచి రిజల్ట్ని ఇస్తాయి. మీకు చూపిస్తాను, ఒక వారం రోజుల్లోనే పక్క నుంచి కొత్త చిగుర్లు అవి వచ్చి మొక్క హెల్దీగా ఉంటుంది. నెక్స్ట్ క్యాప్సికమ్ అయితే ఒక ఎక్స్పెరిమెంట్ లాగా మూడు మొక్కల వరకే తెప్పించాము, చూద్దామని. మూడు గ్రో బ్యాగ్స్లో వేసేద్దాం. మొక్కలన్నింటికి వాటర్ పోద్దామండి. ఫస్ట్ మొక్కలు వేసుకున్నప్పుడు నీళ్ళు ఎక్కువ పోసుకోవాలన్నమాట, మట్టి అంతా బాగా తడిచేటట్టుగా. తర్వాత మనం చూసి మట్టి డ్రై అయ్యేంత వరకు ఆగి మనం వాటర్ చేసుకుంటూ ఉండాలి.
ఇలా మొక్కల్ని ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నప్పుడు సాయంత్రం టైంలో చేసుకుంటే మంచిదండి. మార్నింగ్ కల్లా చక్కగా సెట్ అవుతాయి. ఒకవేళ మీరు కుదరక మార్నింగ్ టైంలో కానీ మొక్కల్ని ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నట్లయితే ఆ కంటైనర్స్ని కొంచెం సెమీ షేడ్లో పెట్టుకుంటే మొక్కలు ఎండకి అలా స్ట్రెస్కి గురి కాకుండా ఉంటాయన్నమాట. నిన్న వేసుకున్న బంతి మొక్కలను ఒకసారి చూడండి ఎంత బాగా సెట్ అయిపోయాయో. ఇగోండి, నేను ఇవి మార్నింగ్ టైంలోనే వేసాను. మొత్తం మట్టి అంతా తడిచేటట్టుగా చక్కగా వాటర్ చేసుకున్నా కదా. అసలు ట్రాన్స్ప్లాంట్ చేసిన షాక్ ఎక్కడన్నా ఉంది అని చూసారా? చక్కగా సెమీ షేడ్లో పెట్టుకోవాలన్నమాట. ఈ పెట్టు కూడా పక్కన పెట్టాను, కొంచెం నీడది వస్తుందని చెప్పి. నిన్న ఎండ బాగా వచ్చింది కదా, ఆ ఎండకి ఆ స్ట్రెస్కి గురి కాకుండా మొక్కల్ని సెమీ షేడ్లోకి షిఫ్ట్ చేశాను అనమాట. ఇలా మనం చిన్న చిన్న టిప్స్ అనేవి పాటిస్తే మొక్కలు చాలా హెల్తీగా పెరుగుతాయి, ఫెయిల్యూర్ అనేది ఉండదండి. ఈ నార్లు నిన్న సాయంత్రం తెప్పించామండి. మరి చీకటి పడిపోయింది కాబట్టి అప్పుడు వేయకుండా ఈ మొక్కలన్నీ కూడా ఒక చోట పెట్టి కొంచెం కంటైనర్లో పెట్టి మట్టది కప్పి కొంచెం వాటర్ చేసి ఉంచామన్నమాట. సో ఎర్లీ మార్నింగే వేసేస్తున్నాము. దీనికోసం ఈ పెద్ద సైజు కంటైనర్ని తీసుకున్నాము. చూద్దాం, ఒక నాలుగు మొక్కల వరకు వేద్దాం అనుకుంటున్నాము, లేదా నాలుగు లేదా ఐదు చూద్దామండి. లేదా ఒక ఈ కంటైనర్లో వేసేసి తర్వాత మనం కొంచెం సెట్ అయిన తర్వాత కూడా తీసి మళ్ళీ వేసుకోవచ్చండి, ప్రాబ్లం ఏమి ఉండదు. ఇవి మొండి మొక్కలే క్యాబేజీ. నార్మల్గా గ్రీన్ కలర్ క్యాబేజీ లేదంట. సో ఐదు మొక్కలు ఐదు కూడా వేసేద్దాం ఇందులోనే, చూద్దామండి. గ్రీన్ కలర్ది మరి నెక్స్ట్ టైంకి అందుతాయో లేదో చూద్దాం నార్లు, లేదంటే ఎర్ర క్యాబేజీ. అంటే అన్నీ ఒకేసారి వేసుకున్నా మనకి శీతాకాలం ఎండింగ్ వరకు కూడా ఈ క్యాలీఫ్లవర్ క్యాబేజీ చక్కగా వస్తాయండి హార్వెస్ట్లకి. సో బ్యాచ్లు బ్యాచ్లుగా వేసుకుంటేనే మనం సీజన్ అంతా కూడా చక్కగా పెంచుకోవచ్చు. వీటిని మనం నార్లుగా కూడా పోసుకుని పెంచుకోవచ్చండి. మాకు దగ్గరలో ఈ కూరగాయ పాదులకు సంబంధించిన నార్లు అవి అమ్మే నర్సరీ ఉందన్నమాట. రైతులు పొలాల్లో పంటలు వేయడం కోసం కొనుక్కుని వెళ్తారు. సో అక్కడ తెచ్చుకుంటే మనకి నాణ్యమైన నాణ్యమైన నార అనేది దొరుకుతుంది అనమాట. ఎందుకంటే ఎక్కువ పంటల కోసం రైతులకు అమ్ముతారు కాబట్టి వాళ్ళు నాణ్యమైన విత్తనాలతో నార్లు పోస్తారు. సో ఫెయిల్యూర్ అనేది ఉండదండి, చాలా బాగా కాపు అనేది వస్తుంది. మన గార్డెన్లో వంగ మొక్కలు అవన్నీ కూడా నేను అక్కడ నుంచి తెప్పించినవే. చాలా తక్కువ అండి, ఫస్ట్లో పోసేదాన్ని నార్లు, కానీ లాస్ట్ సీజన్ అంతా కూడా కాలీఫ్లవర్ క్యాబేజీ హార్వెస్ట్లు తీసుకున్నాం కదా, అవి కూడా ఆ నర్సరీలో తెచ్చినవే అనమాట. ఏలూరు ధర్మాజగూడెం రోడ్లో ఉంటుంది మాకు దగ్గరలో. దగ్గరేముంది రండి, వన్ అవర్ జర్నీ. అటు నుంచి ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే కాల్ చేసి తెప్పించుకుంటాము, లేదా మేము వెళ్ళినా కూడా. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.